హాయ్ ఫ్రెండ్స్, మీరైతే ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు షాప్కి వచ్చేసినాము. షాప్కి రాగానే మొన్న ఒక బ్లౌజ్ నేను ఐరన్ చేస్తుంటే కాలిందని చెప్పాను కదా, దాని హ్యాండ్స్ రిపేర్ చేయడం చాలా వాయిదా పడ్డది. మేము ఈ మధ్య తిరుపతికి వెళ్ళొచ్చాం కదా, క్యాబ్ వచ్చింది. అసలు ఈ బ్లౌజ్ తిరుపతికి వేసుకుంటుంది అని అనుకున్నా, కానీ కాలేదు, వేరే వేసుకున్నది మా పాప. అయితే దీన్ని ఎలా రిపేర్ చేయాలో చెప్తానని మీకు చెప్పినా కదా, మీకోసం నేను రిపేర్ చేయడం కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను బ్లౌజ్కి మొత్తం విప్పేసిన, హ్యాండ్స్ అటాచ్మెంట్ మొత్తం విప్పిన తర్వాత ఇది ఓపెన్ చేసేసిన. చేసి మన సైజు అంటే కొలత బ్లౌజ్ తెచ్చుకున్నామే, హాఫ్ హ్యాండ్స్ కొలత తెచ్చుకున్నా. ఈ కొలత ప్రకారంగా పఫ్ పెట్టేసి మళ్ళీ కింద ఈ కాలింది కదా, ఈ కాలిన ప్లేస్ కంటే కొంచెం మీదికి, అంటే మనకు కరెక్ట్గా ఎగ్జాక్ట్గా కాలిన ప్లేస్ వరకే కట్ చేసిన అన్నట్టు, క్లాత్ వెళ్ళిపోతుందని. ఇది కట్ చేసి దీన్ని పక్కకు పెట్టేసి ఇప్పుడు మనము ఇది వేస్ట్గా, మనకి ఇది సంక సరిపోకపోతే సంక వేసుకుంటుంటే, కానీ ఇది పైన భాగం కాబట్టే మనకు సంక సరిపోతుంది. కింద లూజ్ అనేది సరిపోదు కదా మనకు మామూలుగా అయితే, అంటే కింద లూజ్ వేరే ఉంటుంది, మిడిల్ లూజ్ వేరే ఉంటుంది. కానీ నేను ఇది ఖర్చు ఎక్కువ పెట్టినా కాబట్టి మనకి ఇది కూడా సరిపోతుంది, ఎడ్జుకేలు వస్తుంది. ఇది ఎక్కువ ఉంది కదా, ఇక్కడ నేను చిన్న ఫిల్స్ పెడదాం అనుకుంటున్నా, ఇలా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా అన్నట్టు. అంటే కొంచెం ఇక్కడ కుచ్చులు ఇక్కడ కుచ్చులు వచ్చే విధంగా కట్ చేసుకున్నా. ఈ కటింగ్ చేసిన దాన్ని మీకు ఎలా స్టిచ్ చేస్తానో చూపిస్తాను. ఇప్పుడైతే మనం కాలిన పార్ట్ అయితే తీసేసినాను. ఓకే ఫ్రెండ్స్, నేను ఇది ఇప్పుడు స్టిచ్ చేసి చూపిస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, మనం లైనింగ్ అటాచ్మెంట్ పెట్టి అయితే పెట్టేసుకున్నాం, విప్పేసిన కదా. ఇప్పుడు దీన్ని దీని కాడ వేసి కుట్టాలి కదా. కుట్టే ముందు మనం మిడిల్ కచ్చిక పెట్టుకోవాలి కంపల్సరీ. ఇట్లా మిడిల్ కచ్చిక పెట్టేయాలి. ఈ మిడిల్ కచ్చిక పెట్టుకొని ఇక్కడ కూడా మిడిల్ కచ్చిక పెట్టుకోవాలి. మన లోతు తీసిన సైడు లైనింగ్ ఎక్కువ అయింది కాబట్టి లైనింగ్ కట్ చేసుకోండి, లోతు తీసిన సైడ్. ఓకే, మనం ఫస్ట్ ఏం చేద్దాం అనుకుంటున్నా నేనంటే, ఏ డిజైన్ పెడదాము అని అంటే ఫస్ట్ ఇక్కడ కుచ్చులు ఇక్కడ పెట్టాలి, ఇలాగా ఆపోజిట్ ఒక 3 కుచ్చులు పెడదాము. ఎక్కువ కుచ్చులు ఏం తీసుకోలేను, క్లాత్ మనం ఆల్రెడీ స్టిచ్ చేసిన బ్లౌజ్ కాబట్టి ముందు కట్ చేయలే కాబట్టి ఎక్కువ కుచ్చులు ఏం రావట్లేదు. ఇక్కడ ఒక 3 ఆపోజిట్ పెట్టాలి, రెండు రెండే వచ్చినాయి. తర్వాత ఇక్కడ కూడా అలాగే ఆపోజిట్ పెట్టాలి.
కొంచెం పెద్దగా పెడదాం ఇక్కడ. ఇలాగా పెట్టి మనకి ఇది సరిపోతుందా చూసుకుందాం. పెద్దగా ఉంటే మళ్ళీ ఒక కుచ్చు పెద్దగా పెట్టుకోవచ్చు, దీన్నే ఇలా పెద్దగా పెట్టుకోవచ్చు. ఓకే, కాబట్టి మనం ఇంత పెద్దగా పెట్టుకోవచ్చు అని. ఇలా కుచ్చు పెట్టేసిన. ఓకేనా? పైన ఇట్లనే ఉండనా లేదా ఈడ కూడా రెండే కుచ్చులు పెట్టన్నా? ఆహా, ఈడ రెండు ఇలా పెట్టినా, ఈడనేమో ఒకటే పెట్టిన ఇట్లా. ఈడ ఇంకా ఎక్కువ పెట్టన్నా లేకపోతే ఈడ కూడా రెండే ఏడ పెట్టా ఇక అంతే.
ఇక్కడ ఏమైనా బటన్ పెట్టి పెడతాను.
వేసుకున్న తర్వాత కరెక్ట్ వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇదే మాదిరిగా ఈ చేతి కూడా రెడీ చేసుకున్నాను. రెండు హ్యాండ్స్. మళ్ళీ పైన మాత్రం అనుగుడు కుట్టేసుకోవాలి ఇలాగా. దీనికి కూడా అనుగుడు కుట్టేసుకుంటున్నాను.
అంటే
ఇదిగోండి, ఇలా రెడీ అయిపోయినాయి హ్యాండ్స్. మనం బాడీకి వేసుకుందాం ఇప్పుడు. హ్యాండ్ స్టిచ్ చేసుకుందాం. ఇదిగోండి, సైడ్ కుట్లు ఇప్పలే నేను. సైడ్ కుట్లు ఎందుకు ఇప్పడం అని మనం చేతులు వేసుకుందాం ఇప్పుడు. కొంచెం అయితే ఓపెన్ ఉంది కదా, రిపేర్ చేసేటవిటికి వీటినే చూడాలి. ఫస్ట్ ఇది ముందు భాగం ఉంది, ముందు భాగం ముందుకు వచ్చేటట్టు కరెక్ట్ పెట్టుకోవాలి. ఇది ముందు భాగం ముందుకు వస్తుంది, మధ్యలో కచ్చిక వచ్చేటట్టు ఇలా పెట్టేసుకొని మనం హ్యాండ్ స్టిచ్ చేసుకోవాలి.
ఓల్డ్ సిటీ పోతుందండి.
సింపుల్గా ఈ బటన్స్ అయితే ఇక్కడ స్టిచ్ చేసుకుందాం అనుకుంటున్నాను. అయితే మనకు చాలా మందికి ఏమైతుందంటే కళ్ళు కనబడక హెమ్మింగ్ చేసుకుందాం, ఇంట్లో ఏదైనా స్టిచ్ చేసుకుందాం అంటారు. చాలా మందికి సూదుల దారం పెట్టడం తెలియదు. దగ్గరికి రా. ఇదిగోండి, మనకు ఇలాంటిది ఒకటైతే ఉన్నది. హెమ్మింగ్ వాళ్ళకు యూస్ఫుల్, మిషన్ల సూది పెట్టే వాళ్ళకు యూస్ఫుల్ అన్నట్టు. మనకి ఇది ఇలాగ వచ్చేస్తుంది అన్నట్టు తీగలాగా ఈ సైడ్కు కనబడుతుందా ఇలాగా? ఇదిగోండి, ఇలాగ ఉంటది అన్నట్టు ఈ తీగ. దాన్ని ఫస్ట్ మనం నిడిల్లోకి పంపించాలి. ఇగో ఇదిగో నిడిల్లోకి ఫస్ట్ ఇది కనబడుతుంది ఇలా పెట్టిన తర్వాత ఇగో ఇలా దీంట్లోకి మనం రెండు వరుసల దారం ఎప్పుడు పెట్టుకున్నాం చూడు, పెట్టుకున్న దాన్ని రెండు వరుసలైనా పోతుంది, నాలుగు వరుసలైనా పోతుంది. ఇది ఇలా పెట్టేసుకొని, ఇందులో వెళ్ళిపోయింది కదా, దీంట్లో పెట్టేసుకొని ఇది సూది ఇలా పట్టుకొని దీన్ని లాగాలి. వచ్చేసిందా సూదులకి వెళ్ళి దారం? ఇది మనము సూదుల దారం పెట్టడం ఇది చాలా చిన్న ట్రిక్ అండి, చాలా యూస్ఫుల్.
ఎంత ఉంటుంది? 5 రూపీస్ ఉంటుంది. 2 రూపీస్ 5 రూపీస్ అంతేనా ఆంటీ?
అంతే. ఇది దారం పెట్టడం అయితే ఈజీగా అయిపోయింది. దీన్ని ఇప్పుడు సింపుల్గా బటన్ అయితే స్టిచ్ చేసుకుందాం. దీని మీద కుడతా అని ఇదిగోండి, ఇదిగోండి ఇలా స్టిచ్ చేసుకోండి. చాలా నీట్గా ఉంటుంది, బ్లౌజ్ కూడా లుక్ వస్తుంది. Bye friends.